జ్యోత్స్నా పారిజాతం కుట్రలు వీడియో తీసి అందరికీ చూపించిన సౌర్య. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్నా పారిజాతం కుట్రలు వీడియో తీసి సౌర్య అందరికీ చూపించడం ఏంటి? అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటే సౌర్య వీడియో తీసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సౌర్య ఇంటికి వచ్చి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా సంతోషపడతారు. కానీ జ్యోత్స్నా పారిజాతం మాత్రం శౌర్య ఇంటికి రావడం అస్సలు ఇష్టం ఉండదు కదా. ఎందుకంటే అసలే సుమిత్ర దశరథుల మధ్య గొడవ నడుస్తుంది. శౌర్య రావడం వల్ల ఎక్కడ కలిసిపోతారో, శౌర్య మీద ఇంప్రెషన్తో దీపా కార్తిక్లను కూడా క్షమించేస్తుందేమోనన్న భయంతో జ్యోత్స్న అనుకుంటుంది. కానీ దానికి సుమిత్ర గట్టిగానే కౌంటర్ ఇచ్చేసరికి జ్యోత్స్న కాస్త అకౌంట్స్ చూసుకుంటూ బిజీ బిజీగా ఉంటుంది. ఏం చేస్తున్నావు జ్యోత్స్న, ఇక్కడ ఉండి నువ్వు అకౌంట్స్ చూసినంత మాత్రాన నీకు అక్కడ ప్రాఫిట్ పెరిగిపోతుందా? వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అక్కడ చూసుకోవాలి, రెస్టారెంట్స్ అన్నీ చూసుకోవాలి, ఫుడ్ ఎలా ఉందో చూసుకోవాలి. ఈ ముప్పై రోజులు పగలు రాత్రి అనే తేడా లేకుండా నువ్వు కష్టపడితేనే దానికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అంతేగాని ఇంటి దగ్గర ల్యాప్టాప్ ముందేసుకుని అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఉంటే అక్కడ లాభాలు పెరిగే అవకాశం అయితే ఉండదు అని చెప్పి శివన్నారాయణ దశరథు ఇద్దరూ చెప్తారు. అలాగే నా డాడీ అని చెప్పి ఇంకా వెళ్ళబోయేసరికి సరే లంచ్ చేశాక వెళ్ళు అని చెప్పాను. కానీ సరే అని చెప్పి లంచ్ చేసిన తర్వాత ఈ రోజు కాదు రేపటి నుంచి ఫ్రెష్గా వెళ్తానని జ్యోత్స్న ఉండిపోతుంది. ఎందుకంటే శౌర్య ఇంటి దగ్గరే ఉంది కదా, సో శౌర్య కోసమని ఉండిపోతుంది. ఉండిపోయేసరికి శౌర్య ఏం చేస్తుందా అని ఉండిపోవడంతో ఇంకా జ్యోత్స్న పా పారిజాతం ఇద్దరు మాట్లాడుకుంటారు. శౌర్య దీప దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు నాది ఈరోజు పుట్టినరోజు కదా, నాకు పాయసం చేసి పెట్టవా అని చెప్పనేసరికి అప్పుడే సుమిత్ర అటుగా వస్తూ వింటుంది. ఏంటి ఈరోజు శౌర్య పుట్టినరోజు అనగానే, ఇప్పుడు ఇక్కడ పాయసం చేస్తే నీ పుట్టినరోజు అన్న విషయం ఇక్కడ అందరికీ తెలిసిపోతుంది కదమ్మా, అందుకనే నేను మన ఇంటికి వెళ్ళాక చేసి నీకు పెడతాను, ఈరోజు నువ్వు పుట్టినరోజు అని ఇక్కడ ఎవరికీ తెలియకూడదు, అలా అని ప్రామిస్ చేస్తేనే కదా ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి అనేసరికి ఇంకా సుమిత్ర షాక్ అవుతుంది. అదేంటి శౌర్య పుట్టినరోజు అంటే ఎందుకు చెప్పడం లేదు దీప అంటే, శౌర్య పుట్టినరోజున అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు అని చెప్పి నేను అనుకుంటాననా అని చెప్పి అనుకుంటూనే ఉండగానే సుమిత్ర కాస్త దశరథ గదిలో ఉండేసరికి గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి దశరథ వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం, ఈరోజు శౌర్య పుట్టినరోజంట, ఆ విషయం మనెవరికీ తెలియకూడదని అనుకుంటుంది దీప. కానీ పాపం శౌర్యకు పుట్టినరోజు జరుపుకోవాలని ఉంటుంది కదా, పాత బట్టలు వేసుకుని మరీ వచ్చింది అని చెప్పనేసరికి సరే అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు దశరథ. ఏంటి ఇలా అన్నారు, సరే అంటే దేనికి సరే అని, దేని గురించని అని చెప్పి అనుకుంటూ ఉండగానే నాన్న మీకు విషయం చెప్పాలి అని దశ శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. ఏంటి దశరథ అని చెప్పాను కానీ ఈరోజు శౌర్య పుట్టినరోజు అంట నాన్న అని చెప్పాను కానీ అవునా, అది ఉదయం ఎందుకే సెలవు అంటే పు అని ఆగి బా అని ఆగిపోయింది కదా అని చెప్పనేసరికి ఏమో దీప చెప్పొద్దంటుందంట అందుకని చెప్పలేదేమో అని చెప్పనేసరికి పైగా పాత బట్టలు కూడా వేసుకొచ్చింది నాన్న అని చెప్పాను కానీ ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ చంటిదాన్ని పుట్టినరోజును మనమే సెలబ్రేట్ చేద్దాం అని దశరథు శివనారాయణ ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి ఇద్దరు కూడా శౌర్యకు కావాల్సిన బొమ్మలు, అలాగే బర్త్డేకి డ్రెస్సు, కేకు, బెలూన్స్ అన్నీ కూడా తీసుకొస్తారు. దానికి చిన్న సైకిల్ అంటే ఇష్టం కదా, సో చిన్న సైకిల్ కూడా తీసుకొస్తారు. అన్నీ తీసుకుని లోపలికి వచ్చేసరికి ఇంకా శౌర్య శౌర్య అని చెప్పనగానే సుమిత్ర గదిలోంచి బయటికి వస్తుంది. ఎందుకంటే సుమిత్రకు ముందే ఫోన్ చేసి చెప్తాడు శివనారాయణ, శౌర్యని నీ దగ్గరే ఉంచుకో, హాల్లోకి పంపించుకో అని చెప్పి. సుమిత్రకు ఫోన్ చేసి చెప్పడం, సుమిత్ర శౌర్యని తీసుకెళ్ళి తన గదిలో పెట్టుకోవడంతో శౌర్యాన్ని పిలవడంతో శౌర్య కాస్త వస్తుంది. వచ్చేసరికి అవన్నీ చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇవన్నీ మోసుకొచ్చారు అనగానే ఈరోజు శౌర్య పుట్టినరోజు పెద్ద పిన్ని అని చెప్పనేసరికి ఏంటి ఈ బుడ్డదాని పుట్టినరోజా ఈరోజు, అందుకే ఇక్కడికి వచ్చిందా అని చెప్పాను. కానీ అది నీకు పుట్టినరోజు అని చెప్పిందా? చెప్పలేదు కదా, పాత బట్టలు వేసుకునే కదా వచ్చింది, పుట్టినరోజు అని చెప్పడానికి రాలేదు కదా అది. దాని పుట్టినరోజు అని మేమే తెలుసుకుని చేస్తున్నాము, నీకేం అభ్యంతరం ఆ అని చెప్పనేసరికి నాకెందుకు అభ్యంతరం ఉంటుంది అని చెప్పి ఇంకా జో పారిజాతం కాస్త అంటుంది. అన్న తర్వాత ఇంకా పుట్టినరోజుకి కావాల్సినవన్నీ కూడా కార్తీక్ ఇలా రారా అని చెప్పి మొత్తం అక్కడంతా డెకరేట్ చేస్తారు. ఎందుకు ఇవన్నీను అని చెప్పాను కానీ నా సంతోషం కోసం, నా మనవరాలు పుట్టినరోజు అయితే చేయనా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా దీప పొంగిపోతుంది. జ్యోత్స్న కూడా రగిలిపోతూ ఉంటుంది. ఇంకా పుట్టినరోజుకి మొత్తం అన్నీ చేసిన తర్వాత సుమిత్ర అని చెప్పి పిలిచేసరికి చెప్పండి మామయ్య అనగానే ఈ గౌన్ తీసుకెళ్ళి దానికి వేసి తీసుకురా అని చెప్పనేసరికి సరే మామయ్య అని గౌన్ కాస్త తీసుకుని రావే రౌడీ అని చెప్పి తీసుకుని లోపలికి వెళ్ళి ఇంకా డ్రెస్ మార్చి తీసుకొస్తుంది. వావ్ సూపర్ ఉన్నావే, దిష్టి తగిలేటట్టుంది అమ్మ, దిష్టి చుక్క పెట్టావా అనగానే పెట్టాను మామయ్య అని చెప్పనేసరికి దీప కార్తిక్ ఇలా రండి అని చెప్పి కేక్ మధ్యలో పెట్టి కట్ చేయమనగానే మీ చేతే కట్ మీ చేతుల మీదగానే జరిపించండి అనేసరికి సుమిత్రను దశరథను పక్క ఒక ఒక పక్క తను పక్క మీ ఇద్దరే కట్ చేయించండి అని చెప్పాను. కానీ కట్ చేయించేసరికి చాలా సంతోషంగా వాళ్ళకే పెడుతుంది. పెట్టేసరికి అందరికీ కూడా పెట్టడంతో జోగురాని ఇటు జో ఇద్దరు కూడా వచ్చి ఇద్దరు కూడా తింటారు. అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అవునే నువ్వు నీ పుట్టినరోజని నాకు ఎందుకే చెప్పలేదు అనగానే ఏమో తాత, అమ్మ చెప్పొద్దనింది, అలా అయితేనే ఇక్కడికి తీసుకొస్తాను అని చెప్పారు. అందుకనే పుట్టినరోజు అన్న విషయం చెప్పకుండా కొత్త బట్టలు కూడా వేసుకోకుండా ఉన్నాము అని చెప్పనేసరికి, అవునా, ఎందుకు దీప పుట్టినరోజు అని ఎందుకు చెప్పొద్దన్నావు అని చెప్పాను. కానీ ఏముంది నాన్న, జ్యోత్స్న కానీ పిన్ని కానీ ఏదో ఒకటి అంటారని చెప్పి పుట్టినరోజు పూట దాన్ని బాధ పెట్టడం ఎందుకులే అని చెప్పి దీప అలా చెప్పింటుంది. ఏమ్మా దీప నిజమేనా అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పనేసరికి నాకు తెలుసు కదా నీ మనసులో మాట ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఏంటి వీళ్ళది ఇక్కడ భజన కార్యక్రమం మొదలుపెట్టారు అని చెప్పి విసుక్కుంటుంటారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మీ తాతకు అనుమానం వస్తుంది, అందుకే ఇక్కడ చచ్చినట్టు నిలబడి తప్పదు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని చెప్పి ఇద్దరు కూడా సైలెంట్గానే అక్కడ ఉంటారు. ఉండేసరికి ఇంకా ఎప్పటి నుంచో నువ్వు ఫోన్ అడుగుతున్నావు కదా ఆడుకోవడానికి, ఇదిగో నీకోసం చిన్న ఫోన్ తీసుకొచ్చాను అనగానే ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అని చెప్పాను. కానీ దానికోసమేలే, ఏం కాదు, వీడియోలు అవి ఇవి తీసుకోవడానికి పనికొస్తుందా ఫోను అంతే అని చెప్పనేసరికి ఇదిగో నేను నా తరపున సైకిలు అని చెప్పి సైకిల్ ఇవ్వడంతో సుమిత్ర కాస్త గోల్డ్ చైన్ తన మెడలో వేస్తుంది. వేసేసరికి చాలా సంతోషపడిపోతుంది. వెళ్ళు ఆ వీడియోస్ ఆ ఫోటోలు మొక్కలు అన్నీ తీసుకో అని చెప్పాను. కానీ సరేనని ఇంకా అన్నీ కూడా వీడియోలు తీసుకుంటూ ఉంటుంది. తీసుకుంటున్నసరికి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు గదిలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏంటిదంతా అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు గ్రాని, వీళ్ళని చూస్తుంటే నా ఒళ్ళంతా రగిలిపోతుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. కిందంతా వీడియోలు తీసి తీసి పైకి వచ్చేసరికి పైన తీసేసరికి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కాస్త చూవింటుంది. నేను ఇక్కడికి వచ్చానని కోపంతో రగిలిపోతున్నారా అని చెప్పి అనుకుంటానే బుడ్డది కదా పక్కకుంటుంది, టేబుల్ కూడా అడ్డుగా ఉండడంతో కనిపించదు. గుమ్మం దగ్గర పక్కకు నిలబడి వీడియో తీయడం మొదలు పెడుతుంది. ఏం చేస్తాను అని చెప్పాను కానీ ఆ దీపాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పనేసరికి ఏం చేస్తావే, ఆ దీపాన్ని నువ్వేమీ చేయలేవు అని చెప్పాను. కానీ చేస్తాను గ్రాని, ఖచ్చితంగా చేస్తాను, దీపను భూమి మీద లేకుండా చేసేస్తాను, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడే కదా నా బావ నాకు దక్కుతాడు. మా అమ్మ కూడా ఈ మధ్య దీపం మీద ఎక్కువ ప్రేమ చూపిస్తుంది, అందుకే కదా దీపం మీద కోపం వచ్చేటట్టుగా మా అమ్మని రెచ్చగొడుతున్నాను. మా డాడీకి మా అమ్మకి మధ్య గొడవ జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య ఎడబాటు ఏర్పడాలి, దానికి కారణం దీపే అని అందరూ అనుకోవాలి, అప్పుడే సంతోషంగా ఉంటుంది. లేదంటే నా ఇంట్లో నా పెళ్ళి జరగాల్సింది పోని దీప పెళ్ళి జరుగుతుందా అనగానే అలా జరగడానికి కారణం నువ్వే కదే అని చెప్పాను. కానీ గ్రాని నువ్వు నేను చేసిన తప్పులను ఎత్తి చూపించకు అని చెప్పాను. కానీ తప్పులు నువ్వే కదా చేశావు, దీప మెడలో తాళిని తెంపేశావు, నీ నువ్వు తీసుకెళ్లిన తాళనే కదా తెంపేశావు, మళ్ళీ అదే తాళి నీ చేతికి వచ్చింది. ఇప్పుడు జో పారి సుమిత్రను రెచ్చగొట్టి దశరథకి సుమిత్రకు మధ్య గొడవ వచ్చేలా చేశావు. నిజానికి ఆ మంగళసూత్రాలు తీయమని చెప్పింది నువ్వే అయినా సుమిత్ర మాత్రం మాట బయట పెట్టడం లేదు. ఎంతైనా కన్న తల్లి ప్రేమ కదా అని చెప్పాను. కానీ అవును అందుకే కదా అలా తయారై, అందుకే కదా ఎక్కడికక్కడ డాడీ ఏమీ అనకుండా కాపు కాస్తున్నాను. ఒకవేళ అమ్మ డాడీతో మాట్లాడినప్పుడు ఆవేశంలో నేను తీయలేదు, జ్యోత్స్న తీయమంటేనే తీశాను అనేస్తే తాత వింటే ఇంకా నన్ను బ్రతకనిస్తాడా, చంపేస్తాడు. అందుకనే కదా నేను సైలెంట్గా ఊరుకున్నాను అని చెప్పనేసరికి అవునే నిజమే, అయినా అలా ఎలా అనుకు అన్నావే, అలా ఎలా చేసావే అని చెప్పనేసరికి ఏదో చేశానులే, దాని గురించి వదిలేసే, దాని గురించి ఎందుకు ఇప్పుడు అంత అలా ఆలోచించడం అని చెప్పనేసరికి ఏమోనే నువ్వేం చేస్తున్నావో ఏం చేయాలనుకుంటున్నావో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సర్లే కానీ ఇప్పుడు ఏం చేయాలో ఏం తెలియట్లేదు, ప్రాఫిట్స్ రావాలి అన్నారు. ఇన్ని రోజులు నష్టాల్లో ఉన్న ఆ విషయం తాతకు తెలియకుండా మేనేజ్ చేశాను. ఈరోజు ఆడిట్ వాళ్ళు రావడంతో దొరికిపోయాను. నెల రోజులు సమయం ఇచ్చారు. నెల రోజుల్లో నన్ను నేను ఎలాగా ప్రూవ్ చేసుకోలేను. నన్ను సీఈఓగా తీసేసి బావను సీఈఓగా పెడతారేమో అని చెప్పనేసరికి ఏంటే అలా అన్నావు అనగానే మరి బావకు టాలెంట్ ఉంది కదా, బావని సీఈఓగా పెడతారు. ఎందుకంటే బావ నష్టాల్లో ఉన్నదాన్ని కూడా లాభాల్లోకి తీసుకురాగల తెలివితేటలు బావకి ఉన్నాయి. కానీ నా తెలివితేటల వల్ల లాభాల్లో ఉన్నది కాస్త నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే అప్పుడు దీపం మీద కోపంతో బావ మీద కోపంతో తాత నన్ను సీఈఓ చేశాడు. కానీ నేను సీఈఓకి ఏం పనికొస్తాను చెప్పు, నేను చేసింది మోడలింగు, సీఈఓగా ఏం కుదురుతుంది అని చెప్పనేసరికి అది సరేనే, ఇప్పుడు ఈ బొడ్డది ఉంది కదా మీ అమ్మని నాన్నని కలిపేస్తుందంటావా అని చెప్పాను. కానీ ఏమో అందుకే కదా ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్లకుండా చూస్తున్నాను. బొడ్డది కనుక కలిపితే దీప చేసినవన్నీ ఇంకా గుర్తు చేసి మా అమ్మని ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూ ఉండాలి. అప్పుడే మా అమ్మకు దీపం మీద ఇంకా ఇంకా కోపం పెరుగుతుంది. అప్పుడే కదా దీపను అసహించుకుంటుంది అని చెప్పనేసరికి ఎందుకే నీకు దీపం మీద అంత కోపం అని చెప్పాను. కానీ ఆ కోపం ఏంటో తర్వాత నీకే తెలుస్తుందిలే, ఇప్పుడైతే దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఇంట్లో ఉండకుండా ఏం చేస్తావులేవే, చేయడానికి ఏమీ లేదు, ఇంట్లో ఉండకుండా మనం ఏం చేయలేము, అంతా మన చేతుల్లో ఉంది అనుకుంటాము, మన చేతుల్లో ఏమీ ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి ఏమో నాకేమీ తెలియడం లేదు, ఎలా దీప అడ్డు తొలగించాలో తెలియట్లేదు అని చెప్పి అంటూ ఉండగానే అవునే కాశీగాడు ఏంటి ఈ మధ్య కనిపించట్లేదు, ఫోన్ కూడా చేయట్లేదు అని చెప్పనేసరికి కాశీ గొడవ నీకెందుకు అని చెప్పాను. కానీ అదేంటే నా మనవడి గురించి నేను పట్టించుకోకపోతే అక్కగా నువ్వు పట్టించుకుంటావా ఏంటి, ఎప్పుడు నువ్వేమీ పట్టించుకోవు కదా అంటూ మాట్లాడేసరికి ఇదంతా కూడా వీడియో తీస్తుంది. వీడియో తీసి కిందకు వచ్చేసేసరికి ముద్దుల తాత ముద్దుల తాత అనగానే ఏంటే ఏమైందే అని చెప్పనేసరికి ఈ లోపు దశరథ వచ్చి కూర్చుంటాడు.
సుమిత్ర కూడా వచ్చి పక్కన నిలబడుతుంది. నేను ఈ ఇల్లంతా చుట్టూ తిరిగి వీడియో తీస్తున్నానా, అప్పుడు జోను జోగ్రాని ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. మా అమ్మని ఏదో చేస్తానని అంటున్నారు, కావాలంటే నువ్వే చూడు అని చెప్పి వీడియోను కాస్త ప్లే చేసి ఇస్తుంది. ఎత్తుకుంటాడు. ఎత్తుకున్నవాడు కాస్త కొంతసేపు అటు ఇటు తిరిగాడు కదా, సో వచ్చేసి లోపల కూర్చుని నువ్వు ఆడుకో అనగానే తను ఎలా వెళ్ళింది ఏంటి అవన్నీ వీడియోలు పెడుతుంది. వీడియో తీస్తూ ఉంటుంది. వీడియో తీస్తూ ఉండేసరికి నువ్వేంటి నువ్వేంటి అన్నట్టు వీడియో మొత్తం తీస్తూ ఉండేసరికి ఇంకా ఆ వీడియోని కాస్త చూ చూపిస్తాడు. చూపించేసరికి జ్యోత్స్న జోగురాని జ్యోత్స్న పారిజాతం ఇద్దరు మాట్లాడుకున్నది తోడు లాగేసరికి ఆ దీపను అంతం చేయాలి, దే జ్యోత్స్నను కూడా అంతం చేయాలి. తాలిబొట్టు తీయించింది నేనైనా ఇరుక్కున్నది మాత్రం మా అమ్మ. మా అమ్మ ఎక్కడ నిజం బయట పెట్టేస్తుందేమోనని తెగ టెన్షన్ పడ్డాని. నిజం బయట పెట్టకుండా బాగానే మేనేజ్ చేసింది మా నానమ్మ వాళ్ళ సారీ బాగానే మేనేజ్ చేసింది తాతయ్య వాళ్ళ దగ్గర అని చెప్పనేసరికి ఇంక ఇద్దరు మాట్లాడుకున్నదంతా కూడా వినేసి ఒక్కసారిగా జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు శివనారాయణ. ఏంటి మీ తాత అంత గట్టిగా పిలుస్తున్నాడు, పద వెళ్దామని ఇద్దరు కూడా కిందకొస్తారు. ఏమైంది తాత అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప మీద కొడదాము అని శివనారాయణ అనుకునే లోపే సుమిత్ర కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటిది, ఏ ఒకరు అంటారనుకుంటే ఇంకొకరు అంటున్నారు అనుకుంటూ ఉండేసరికి ఇంకా జ్యోత్స్న అలా నిలబడిపోతుంది. ఏమైంది అమ్మా, ఎందుకు కొట్టావు అనగానే కొట్టాలా చీరాలా, అసలు నువ్వేం చేసావో నీకేమైనా అర్థమవుతుందా, అసలు నువ్వు ఎలాంటి పిచ్చి పని చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ ఇంకా శివనారాయణ అంటాడు. నేనేం చేశాను డాడీ, నన్ను పడంటున్నారు, ప్రతి ఒక్కరు నా మీద సీరియస్ అవుతున్నారేంటి, అసలు ఏం జరిగిందో ఏంటో ఏమైనా తెలుసా అని చెప్పాను కానీ ఏం జరుగుంటుంది, ఏం జరగలేదు అని చెప్పాను కానీ దీప దీపను శౌర్యను అంతం చేయాలని ఎందుకు మాట్లాడుకున్నారు మీ ఇద్దరు? తాలిబొట్టు తీసింది నువ్వా? జోష్ పారి సుమిత్ర మీద నింద వేసినా సుమిత్ర ఏం మాట్లాడలేదు. కూతురి మీద ఉన్న ప్రేమ సుమిత్ర, నీ కూతుర్ని నువ్వే పాడు చేస్తున్నావన్నమాట. నీ కూతురు ఏదో చెప్పిందనుకో దీపం మీద కోపంతో నువ్వు తాళిని తీసావు. తాళిని తీసిన తర్వాతైనా జోష్న తీయమంటేనే తీసాను అన్న ఒక్క మాట చెప్పొచ్చు కదా. అంటే నీ కూతుర్ని ఎవరైనా ఏదైనా అనేస్తారేమోనన్న భయంతోనే నువ్వు అనలేదా చెప్పలేదా అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పనేసరికి చాలమ్మా సుమిత్ర, జ్యోత్స్నను నువ్వే పాడు చేస్తున్నావా, జ్యోత్స్నను నువ్వే నాశనం చేస్తున్నావా, తను ఇంకా ఇంకా మొండి దానిలాగా ఇలాంటి పిచ్చి పనులు చేయడానికి ఎంకరేజ్ చేస్తున్నావా? అయినా ఈ పారిజాతాన్ని జ్యోత్స్నకు దూరంగా ఉండమన్నాను. ఏంటి జ్యోత్స్న, ఏంటి పిచ్చి పని, మంగళసూత్రాలు తీసి దాచేయడం ఏంటి అంటే నాన్న పరువు పోతుందన్న భయం లేదు, నాన్న పరువు ఏమైపోయినా పర్వాలేదు, నీకు మాత్రం నువ్వు అనుకున్నది జరిగిపోవాలి. చూసావా భగవంతుడు నువ్వు అనుకున్నది జరగాలని ప్రయత్నించినా దీప కార్తీకుల పట్ల న్యాయం ఉంది కాబట్టే నాన్న మా అమ్మ మంగళసూత్రాలు ఇచ్చి మరీ ఆ పెళ్లి జరిపించాడు. సుమిత్రతో నువ్వు మంగళసూత్రాలు తీయించమని చెప్పినా సుమిత్ర మంగళసూత్రాలు తీసినా పెళ్లి మాత్రం ఆగలేదు. రాసి పెట్టి ఉంటే ఏదైనా జరుగుతుంది అని అంటారు కదా. ఇప్పుడు దీపా కార్తీకులకి రాసి పెట్టుంది కాబట్టే రెండోసారి కూడా వాళ్ళ పెళ్లి చక్కగా జరిగింది. లేదంటే వాళ్ళ పెళ్లి జరగకుండా ఆగిపోయి ఉండేది కదా. చిచ్చి, నువ్వెంత దారుణంగా ఆలోచిస్తావనుకోలేదు దశరథ. ఇంకా రేపటి నుంచి జ్యోత్స్నకు ఆఫీస్కి వెళ్ళవలసిన పని లేదు. నెల రోజులు గడువు ఇచ్చి జ్యోత్స్నకు మనకి టైం వేస్ట్ చేసుకోని అవసరం లేదు. అరే కార్తీక్ అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ రేపు ఉదయాన్నే వచ్చేసేయండి, రేపు బోర్డు మీటింగ్కి వెళ్ళాలి, తీసుకు వెళ్ళాలి అని చెప్పాను కానీ సరే అనేసరికి ఇంకా కార్తీక్ మరుసటి రోజు ఉదయాన్నే కాస్త బయలుదేరి తొందరగానే వచ్చేస్తారు. దీపను వదిలేసిన తర్వాత దశరథు, శివనారాయణ ముగ్గురు ఇద్దరు కూడా వెళ్తారు. జ్యోత్స్నేమి వన్ ఆఫ్ the member ఏమి కాదు కదా, సో జ్యోత్స్నను తీసుకువెళ్ళరు. తీసుకువెళ్ళకపోయేసరికి జ్యోత్స్నను కూడా రమ్మనండి నాన్న అని చెప్పాను కానీ సరే సంతకం పెట్టాలి కదా అని జ్యోత్స్నను కూడా తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళడంతో అక్కడికి వెళ్ళిన తర్వాత సీఓని ఎవరు చేస్తారు, ఎవరిని చేస్తారు అని టెన్షన్లో ఉండగా కార్తీక్ అని చెప్పి బయటని పిలవమని బాయ్ని పిలవమనేసరికి కార్తీక్ లోపలికి వస్తాడు. లోపలికి రావడంతో చెప్పండి అని చెప్పాను కానీ కూర్చో, నువ్వే నెక్స్ట్ నుంచి సీఈఓవి, కంప ఈ ఆఫీస్ బాధ్యతలు నీకు అప్పగిస్తున్నాను. ఎవరైతే నేను నీ నా నోటితోనే నిన్ను ఒక సీఈఓగా తప్పించాను, ఇప్పుడు నేనే సీఈఓగా నిన్ను కూర్చోబెడుతున్నాను, ఇంకేం మాట్లాడకు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా శివ దస్ కార్తీక్ కూడా ఏం మాట్లాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్నను తీసేసినందుకు కాదు, కార్తీక్ గారిని మళ్ళీ జాబులోకి పెట్టుకున్నందుకు. రేపటి నుంచి నువ్వు ఎక్కడికి రానవసరం లేదు అన్న మాట కూడా వచ్చేస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత కార్తీక్ బయటకు వెళ్ళబోయేసరికి అరే కార్తీక్ అని చెప్పనేసరికి చెప్పండి అనగానే రేపటి నుంచి నువ్వు ఎక్కడికి రానవసరం లేదు, నీతో పాటు దీప కూడా రాదు. మీరు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టారు కదా, ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తున్నాను, అగ్రిమెంట్ రద్దు చేసేస్తున్నాను, ఇక మీద మీరు మా ఇంట్లో వర్క్ చేయనవసరం లేదు. రేపు ఉదయాన్నే నువ్వు ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి ఇంతకు ముందు సీఈఓగా ఎలా అయితే నీ బాధ్యతలు నీ హక్కులు నిర్వర్తించావో ఈరో ఈ ఇక నుంచి కూడా అలాగే నీ బాధ్యతని పూర్తిగా నిర్వర్తించు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. మళ్ళీ జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ మళ్ళీ పూర్వ వైభవాన్ని పుంజుకోవాలి. నీ మీద నమ్మకంతో నేను నిన్ను సీఈఓని చేశాను అనగానే అలాగే సార్ అని చెప్పనేసరికి సార్ ఏంటి సారు అని చెప్పాను కానీ ఈ రోజుకైతే డ్యూటీ ఉంది కదా, ఈ రోజుకి ఇలానే పిలుస్తాను సార్ అని చెప్పాను కానీ నీ ఇష్టం అని చెప్పి ఇంకా చెప్పేసరికి దీప కార్తిక్ చాలా సంతోషపడిపోతారు. జ్యోత్స్న ఇంకా శివ జ్యోత్స్న the Sumitra sorry జ్యోత్స్న పారిజాతం అయితే అగ్గి మీద గుగ్గిలంలా రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి నాకు ఇంతనం అవమానం, నెల రోజులు సమయం ఇచ్చారు కదా అనుకుంటే నెల రోజులు కాస్త ఒక్క రోజుకి చేసేశారు. అందుకే ఏమీ మాట్లాడొద్దు గ్రాని, ఏమీ మాట్లాడొద్దు అని చెప్తూనే ఉంటాను. నా మాటను అసలు నువ్వు పట్టించుకోకుండా చూడు ఎంత కొంప ముంచావో. ఇప్పుడు చూడు విషయం అంతా బయటికి వచ్చేసింది. నేను దీపని ఏదో చెయ్యాలనుకుంటున్నానన్న విషయం కూడా మమ్మీకి తెలిసిపోయింది. ఇక మీదట దీపం మీద కోపం మమ్మీకి తగ్గిపోతుంది. దీపం నార్మల్గానే ప్రేమగానే చూస్తుంది, నన్ను అసహించుకుంటుంది. అది నేను చూసి తట్టుకోలేను గ్రాని. ఆ దీపను మాత్రం వదిలిపెట్టను. తర్వాత ఏం జరిగినా జరగని, నన్ను అరెస్టు చేస్తే చెయ్యని, జీవితాంతం జైల్లో కూర్చుంటాను. కానీ ఆ దీపను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బావకు భార్యగా, బావ పిల్లలకు తల్లిగా ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోను అంటూ చాలా గట్టిగానే జ్యోత్స్న మాట్లాడుతుంది. ఇంకా సుమిత్ర కాస్త జ్యోత్స్న చెంప పగలగొట్టి, దీప కార్తీకులు ఒకటైతే నీకేంటి, ఒకటి కాకపోతే నీకేంటి, అయినా నిన్ను కార్తీక్ మీద ఆశలు వదిలేసుకోమన్నాను. నీకు అప్పగించిన పనులను నువ్వు చక్కగా చేయమని చెప్పాను. పారిజాతం అత్తయ్య గారితో కలిసి నువ్వు రోజు రోజుకి చెడిపోతున్నావు జ్యోత్స్న, ఈవిడ సావాసం పట్టొద్దు అని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా ఈవిడతోనే కూర్చుని మంతనాలు చేస్తున్నావు. నువ్వు చెడిపోవడానికి కారణం సగం కారణం ఈవిడే. ఈవిడ మాటలు ఈవిడ ప్రవర్తన చూసే నువ్వు ఇలా తయారవుతున్నావు. ఎట్టి పరిస్థితుల్లో నీ పద్ధతి మార్చుకోవాలి, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను జ్యోత్స్న అని చెప్పి సుమిత్ర కాస్త జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తుంది. ఇంకా దీపా కార్తిక్ రాత్రికి ఇంటికి వెళ్ళి ఆ శుభవార్తను చెప్పడంతో ఎగిరి గంతేసినట్టు అంత మనసు ఉల్లాసంగా ఉంటుంది కాంచనికి. ఏంట్రా నువ్వనేది, ఎవరైతే తీసేశారో వాళ్ళే మళ్ళీ నిన్ను ఆఫీసులో పెట్టుకున్నారా అని చెప్పాను. కానీ అవును, మరి నువ్వేమన్నావు అనగానే నేనేమంటాను, తాత నన్ను నమ్మి సీఈఓగా కూర్చోపెడతానంటే దాన్ని ప్రూవ్ చేసుకుంటాను కానీ నేనేమంటాను అని చెప్పి కార్తిక్ అంటాడు. దీపం మాత్రం చాలా అంటే చాలా సంతోషపడుతుంది. మళ్ళీ పని మనిషిగా కాకుండా ఒక గొప్ప స్థాయిలో తన భర్తను చూసుకుంటూ చాలా సంబరపడిపోతుంది ఇంకా దీప అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.